పోనీ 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 సార్ వాళ్ళ ఫోటోగ్రాఫర్ పోనీ.
చేయి చేయి. ఓకే ఉండమ్మా కత్తు సార్ సిపి సార్ సార్
అరే నొరకకురే. నేను Congress leader, urban bank chairman.
Sir group photo sir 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 group photo sir sir C P sir.
మకుటపు రత్నాలై మెరసే ఆ మెరుపులు చూడు అంటూ దశాబ్దాల పోరాటాలకు ఫలితంగా రూపుదిద్దుకున్న మనోహర దృశ్యం ఇది. కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు గారికి, సుడా చైర్మన్ గారికి, గ్రంథాలయ చైర్మన్ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ పతాకావిష్కరణ పతాకావిష్కరణ తర్వాత వెంటనే.
తెలంగాణ రాష్ట్ర గీతం ఇస్తున్నారు. ఆయువు కన్నా ఆశయం మిన్న అన్న మాటనే తమ జీవితంగా భావించి తెలంగాణ దాస్య శృంఖలాలను తెగతెంచాలనేటువంటి అకుంఠిత దీక్షతో పోరాడి ఎందరో అసువులు బాసారు. ఆత్మార్పణతో కొందరు, మరి లాఠీ దెబ్బలకు కొందరు, ఇలా ఎందరో మాతృభూమి స్వేచ్ఛ కోసం పాటుపడ్డారు, ప్రాణాలు అర్పించారు. ఎందరో అమరవీరుల త్యాగాల ఫలం తెలంగాణ రాష్ట్రం. మరి ఈ సందర్భంగా ఆ అమరవీరులను కన్న తల్లిదండ్రులకు, వారి కుటుంబాలకు మనమంతా కూడా వందనాలు తెలిపేటువంటి సందర్భం ఇది. అందుకే అమరవీరుల కుటుంబాలలో చెందినటువంటి వారిని ఈ సందర్భంగా గౌరవ రాష్ట్ర IT పరిశ్రమల మరియు వాణిజ్య శాఖ మంత్రులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు సత్కరిస్తున్నారు, వారికి సన్మానం చేస్తున్నారు. ఈ సన్మాన కార్యక్రమం తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు మొదలవుతాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో మొట్టమొదటిది బాలభవన్ విద్యార్థులచే కల్చరల్ ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు రెడీగా ఉండాలి. అలాగే ఏమన్నా మీ మీకు సంబంధించిన పాటకు సంబంధించిన ఏదైనా ఉంటే ఇక్కడ అందజేయాలి మైక్ పాయింట్ దగ్గర. బా బాలభవన్ చిన్నారుల కల్చరల్ ప్రోగ్రామ్ మొదటి ప్రోగ్రామ్గా ఉంటుంది. దాని తర్వాత ముప్పై మంది విద్యార్థులతో కర్రసాము కార్యక్రమం ఉంటుంది. ఇరవై మంది విద్యార్థులతో కొలువై ఉన్నాడే శాస్త్రీయ నృత్యం ఉంటుంది. అలాగే ముప్పై మంది విద్యార్థులతో బతుకమ్మ జానపద నృత్యం ఉంటుంది. సో కొరియోగ్రాఫర్ కానీ వారి వెంబడి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ దానికి సంబంధించిన పెన్ డ్రైవ్ కానీ సీడీ కానీ మీరు ఇక్కడ అందించాలి. ఈ కల్చరల్ ప్రోగ్రామ్ తర్వాత మరి పోలీస్ మెడల్స్తో పాటుగా వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఉత్తర్వులు పంపిణీ చేసే కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయం చేద్దాం. ఇదంతా మన కార్యక్రమం. సో దయచేసి మీరు ఈ ప్రధానమైన డయాస్ దగ్గర పర్ఫార్మెన్స్ వచ్చే వాళ్ళంతా కూడా సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. మీరు వచ్చి బాలభవన్ చిన్నారులు రెడీగా ఉండండి. బాలభవన్ చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలలో మొట్టమొదట సిద్ధంగా ఉండి మంత్రివర్యులు తెలంగాణ అమరవీరుల కుటుంబాలను సత్కరిస్తున్నారు. సన్మానం కాగానే కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి. బాలభవన్ కట్టమంజుల గారు, కొరియోగ్రాఫర్ రాధాకృష్ణ గారు, మిగతా వాళ్ళంతా కూడా సిద్ధంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో జిల్లా ప్రజాప్రతినిధులు మంత్రివర్యుల యొక్క ఆధ్వర్యంలో పిల్లలకి బాలభవన్లో అనేక రంగాలలో శిక్షణ ఇవ్వబడుతుంది. సో ఆ చిన్నారులే ఈరోజు నృత్య ప్రదర్శనకు సిద్ధంగా ఉండి మన ముందుకు వచ్చారు. కార్యక్రమంలో శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొంటున్న వారందరికీ కూడా తెలంగాణ
ఆత్మదీపం అంతరాత్మరూపం పసిడి కాంతుల నొసగు తల్లి నీ దర్శనం.
గట్టిగా చప్పట్లు.
అమ్మ మాటిది కన్నా నీ కొరకు జన్మమన్నది ఒంటరి కడవరకు ఎదలో బలమే నడిపే తోడుగా.
మంత్రివర్యులు మరి అద్భుతంగా కర్రసాము ప్రదర్శించినటువంటి చిన్నారులను, బాలభవన్ చిన్నారులను అభినందిస్తున్నారు. మరి అందరి మంత్రివర్యులు పతక గ్రహీతలందరికీ ఒకసారి చప్పట్లు కొట్టండి సార్. తదుపరి G Sadachari, women P S Venkataramanaiah Manakondur head constable రెడీగా. వెంకటరమణయ్య చొప్పదండి నుంచి కొలిమికుంట గ్రామం నుంచి వడ్లూరి స్వరూప, వడ్లూరి విజయ, తాళ్లపల్లి సుజాత గారికి, రుక్మా మర్రి శ్రీలత, మర్రి స్వప్న, అన్నారం విలేజ్ నుంచి రొడ్డ స్వరూప, రామగిరి సుమలత, కెల్లేడ నుంచి ఇందిరమ్మ బెనిఫిషరీస్ ప్రొసీడింగ్స్ అందజేయడం జరుగుతుంది.
ఆరు లక్షలు మంజూరీ. స్వయం ఉపాధి కింద ప్రొసీడింగ్స్ అయ్యాక మీరు వెళ్ళాలి.
తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక పరిపాలన రంగంలో ఆదర్శవంతమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంటు రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్లో నాలుగు కీలక అంశాలున్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీని ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖలనే మార్చేస్తుంది. ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపట్టింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇళ్ల వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్లను కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా ఆరు వందల బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని నిర్ణయించాం. ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులను రుణ విముక్తులను చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా జిల్లాలో ఇప్పటి వరకు నాలుగు కోట్ల ముప్పై లక్షల అరవై నాలుగు వేల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. తద్వారా మహిళలకి నూట యాభై ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. మన జిల్లాలో ఒక లక్ష యాభై ఆరు వేల ఎనభై మూడు మంది లబ్ధిదారులకు ఐదు లక్షల ముప్పై రెండు వేల అరవై ఆరు గ్యాస్ సిలిండర్లకు ఐదు వందల రూపాయలకే సరఫరా చేయటం జరిగింది. వాటి విలువ పదహారు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు కాగా ఈ సొమ్ము ప్రభుత్వం చెల్లించింది. మన జిల్లాలో డిఎస్సి ద్వారా రెండు వందల ఇరవై ఒక్క మంది టీచర్ పోస్టులకు ఎంపికయ్యారు. దీంతో పాటు టీఎస్పిఎస్సి ద్వారా నిర్వహించిన వివిధ రకాల పోటీ పరీక్షలకు మన జిల్లా నుండి చాలామంది అభ్యర్థులు ఎంపికయ్యారు. ఇటీవలనే నూట డెబ్బై రెండు మంది గ్రామ పాలన అధికారుల ఎంపికకు రాత పరీక్ష నిర్వహించాం. ఎస్టీ, ఎస్సీ, బీసీ మరియు మైనారిటీ స్టడీ సర్కిళ్ల ద్వారా వివిధ పోటీ పరీక్షలకు హాజరయ్యే నిరుద్యోగ యువతకు కావాల్సిన పుస్తకాలను ఉచితంగా అందిస్తూ నిపుణులైన అధ్యాపక బృందంచే ఉచిత శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నాం. అన్ని సామాజిక వర్గాలకు చెందిన విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంలో జిల్లాలోని మానకొండూరులో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని స్థాపిస్తున్నాం. మన జిల్లాలో రెండు వందల డెబ్బై మూడు మంది యువత లైసెన్స్డ్ సర్వేయర్లుగా ఎంపిక చేసి నిపుణులతో శిక్షణ ఇవ్వడం ఇస్తున్నాం. రైతుల సంక్షేమానికి, వ్యవసాయ పురోగతికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. జిల్లాలో రుణమాఫీ పథకం కింద మొత్తం డెబ్బై ఏడు వేల ఏడు వందల ఇరవై ఆరు మంది రైతులకు ఆరు వందల ఐదు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా పథకం కింద రెండు వేల రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు యాసంగి సీజన్ గాను ఒక లక్ష అరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై మంది రైతులకు వంద ముప్పై రెండు పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేశాం. ఈ వానాకాలం వ్యవసాయానికి కావలసిన ఎరువులు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఏడు మెట్రిక్ టన్నులు కాగా ముప్పై వేల నాలుగు వందల మూడు మెట్రిక్ టన్నుల నిల్వలను రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. భూభారతిని జిల్లాలో పకడ్బందీగా అమలు చేసేందుకు నిర్దిష్ట ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాం. ఇందులో భాగంగా జిల్లాలోని సైదాపూర్ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకొని ఆ మండలాల్లోని ప్రతి గ్రామంలో రెవెన్యూ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. భూ సమస్యలున్న వెయ్యి ఏడు వందల తొంభై ఎనిమిది మంది రైతుల నుండి ఆర్జీలను స్వీకరించి భూభారతి పోర్టల్ ద్వారా దరఖాస్తుల పరిష్కార ప్రక్రియ వేగంగా పూర్తి చేస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా మూడు వందల ఇరవై ఎనిమిది ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మూడు లక్షల ఎనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనుగోలు చేశాం. యాభై ఒక వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది రైతులకి ఏడు వందల పదహారు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయటం జరిగింది. మన జిల్లాలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో అరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది అర్హులను గుర్తించాం. ఈ దరఖాస్తులు అధికారులు పారదర్శకంగా పరిశీలించి నూతన రేషన్ కార్డులను జారీ చేయడం జరుగుతుంది. రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల నమోదు కోసం నలభై ఆరు వేల నాలుగు వందల ఇరవై మూడు దరఖాస్తులు రాగా యాభై తొమ్మిది వేల ము ముప్పై నాలుగు మంది సభ్యులను నమోదు చేసి బియ్యం సరఫరా చేస్తున్నాం. మన జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల కోసం డెబ్బై ఏడు వేల ఎనభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో జిల్లాకు మొదటి దఫా పదకొండు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఇండ్లు మంజూరు చేశాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులలో ఏడు వేల ఎనిమిది వందల నలభై మూడు మందికి ఇరవై రెండు కోట్ల ముప్పై మూడు లక్షల విలువ చేసే శస్త్రచికిత్సలు ఉచితంగా చేయించాం. రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వాడే వినియోగదారులందరికీ జీరో బిల్లులు జారీ చేశాం. తద్వారా జిల్లాలో ఒక లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది విద్యుత్ సర్వీసులకు గాను డెబ్బై నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది రూపాయలను సబ్సిడీ ద్వారా రాష్ట్రం ప్రభుత్వమే చెల్లించింది. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నిర్మాత్మకమైన సహకారం, సూచనలు అందిస్తున్న గౌరవ సహచర మంత్రివర్యులకు, గౌరవ పార్లమెంట్ సభ్యులకి, గౌరవ శాసన మండలి సభ్యులకి, గౌరవ శాసన సభ్యులకి, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులకి, జిల్లా ఉన్నతాధికారులకు, పోలీస్ సిబ్బందికి, న్యాయాధికారులకు, ఉద్యోగులకు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, జర్నలిస్టులకి, విద్యార్థులకి, జిల్లా ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.
అలాగే సుగుణ కొత్తపల్లి ఇతర.